జీవము గల దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయమున మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కూడా ప్రభు మాటలను కొద్ది నిమిషాలు మనం విందాం. మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుందాం. చిన్న ప్రార్థనతో ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమపూర్ణుడా, దయగలిగినటువంటి మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ దాసుడినైన నేను మీ పక్షాన్ని నిలబడి ఉన్నాను. ఈ మాటలు ఎందరైతే వినబోచున్నారో వారందరితో మీరు మాట్లాడి బలపరచాలని యేసు నామములో వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు రూతు గ్రంథము నుండి కొన్ని మాటలను మనము ధ్యానం చేసుకుందాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము సందర్భ పరిచయము కొరకు మొదటి మాటను మనం చదువుకుందాం. న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ప్రియ సహోదరి సహోదరులారా, రూతు గ్రంథములో ఎన్నో ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకునవచ్చు. రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి మాట మనం చదువుకున్నాం కదా. అక్కడ బెత్లెహేమునకు చెందినటువంటి ఒక కుటుంబం మనకు కనిపిస్తుంది. ఆ కుటుంబము ఎలిమెలేకు నయోమిల కుటుంబం. ఆ కుటుంబ యజమానుని పేరు ఎలిమెలేకు, కుటుంబ యజమానురాలు పేరు నయోమి. వారిద్దరికీ ఇద్దరు కుమారులు కలిగి ఉన్నారు. వారిద్దరిని దేవుడు ప్రేమించి వారి దాంపత్య జీవితాన్ని ఆశీర్వదించి వారికి ఇద్దరు కుమారులను దేవుడు అనుగ్రహించాడు. అయితే వారు ఏ గ్రామములో నివసించేటువంటి వారంటే బెత్లెహేము అనేటువంటి గ్రామములో నివసించేటువంటి వారు. బెత్లెహేము అనగా రొట్టెల గృహము, that is the house of bread. ఆ రొట్టెల గృహమైనటువంటి ఆ బెత్లెహేములో కరువు కలిగింది అని మనం చూస్తాం. కరువును తట్టుకోలేక తాళలేక ఈ కుటుంబము మోయాబు దేశానికి వలస వెళ్ళడం మనం చూస్తాం.
ఇందులో నుంచి మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏదైనా ఉందా అని మనం ఆలోచన చేయగలిగితే ఉంది అని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. బెత్లెహేములో ఉంటున్నటువంటి ఈ నయోమి ఎలిమెలేకుల కుటుంబము కరువు వచ్చిందని, అక్కడ నివసించడం కష్టమని, అక్కడ నుండి మోయాబు దేశానికి వెళ్ళడానికి వీరు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇక్కడ మనము చూడవలసినటువంటి లేక ఇక్కడ మనము నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, వారు తీసుకున్న నిర్ణయము మంచిది కాదు. వారు తీసుకున్నటువంటి నిర్ణయము మంచిది కాదు. The decision not at all good. వారు చెడ్డ నిర్ణయము తీసుకున్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ బెత్లెహేము ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఈ నయోమి ఎలిమెలేకు కుటుంబానికి మాత్రమే కరువు వచ్చిందా? ఆ బెత్లెహేములో వీరి కుటుంబం మాత్రమే నివసిస్తుందా? కాదు, అనేక కుటుంబాలు అక్కడ నివాసము చేస్తూ ఉన్నాయి. బెత్లెహేము అనగా రొట్టెల గృహము. ఆ రొట్టెల గృహానికి కరువు రావడానికి గల కారణం ఏంటంటే, ఆనాటి కాలంలో న్యాయాధిపతులు వారిని పరిపాలిస్తూ ఉన్నారు. ఆ కాలంలో వారికి రాజు లేడు కనుక ఎవరి ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. బహుశా ఆ కారణాన్ని బట్టి కరువు కలిగిందేమో, కలిగిందేమో కాదు, ఆ కారణాన్ని బట్టే కరువు కలిగిందని వాక్య లేఖనాల ఆధారంగా మనం చూస్తూ ఉన్నాం. మరి కరువు కాలంలో, కష్టకాలంలో పోషించగల దేవునిపై ఆధారపడవలసిన ఈ కుటుంబము దేవునిపై ఆధారపడకుండా వారు మోయాబు దేశాన్ని ఆశ్రయించారు. మోయాబు దేశము అది అన్యులు నివాసము చేయుచున్నటువంటి ప్రాంతము. ఆ ప్రాంతానికి వెళ్ళి మేము మా బిడ్డలను పోషించగలము అని తమకు తామే అనుకుని వారు ఒక నిర్ణయానికి వచ్చారు. మరి రొట్టెల గృహాన్ని విడిచి సమాధుల తోటకు వెళ్ళారు. ఆ కారణము చేత వారి కుటుంబంలో జరిగినటువంటి నష్టము అంతా ఇంత కాదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఇక్కడ నుంచి మనం నేర్చుకుంటున్నటువంటి అద్భుతమైన సందేశము ఏంటంటే, మన నిర్ణయాలు బాగుండాలి. నిర్ణయాలు తీసుకునేటువంటి స్వచిత్తము దేవుడు మనకు ఇచ్చాడు. నిర్ణయాలు మనము డెసిషన్ మేక్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది దైవ చిత్తానుసారమా లేక దేవుని చిత్తానికి వ్యతిరేకమా? ఇది దేవుడు ఇదిగో ఈ నిర్ణయం మనం చేస్తున్నాము, ఈ నిర్ణయం ద్వారా మనకు మేలు కలుగుతుందో కీడు కలుగుతుందో అని దేవుణ్ణి అడిగి దేవుని చిత్తానుసారంగా మనము నిర్ణయాలు తీసుకోవడం మన ఆత్మీయ జీవితానికి ఎంతైనా మంచిది. నా ప్రియ దేవుని బిడ్డలారా, వారు తీసుకున్నటువంటి చెడ్డ నిర్ణయాన్ని బట్టి వారి కుటుంబము ఎంతో నష్టపోయిందని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను.
నీ నిర్ణయాలు ఎలా ఉన్నాయి? మన ఆత్మీయ జీవితము పతనము కావడానికి కొన్నిసార్లు మనము తీసుకునేటువంటి చెడ్డ నిర్ణయాలే కారణమని దేవుని దాసునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఒక్క మాటను మనం మనసులో ఉంచుకుందాం. మిగతా కొన్ని మాటలు రాబోయే కాలంలో మనం ధ్యానం చేసుకుందాం. మన నిర్ణయాలు బాగుండాలి. నయోమి ఎలిమెలెకులు తీసుకున్నటువంటి ఆ నిర్ణయము చెడ్డ నిర్ణయం కాబట్టి వారి కుటుంబము, మరి వారి కుటుంబంలో జరిగినటువంటి నష్టం మనము చూస్తాం ఆ కింద భాగములో. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ప్రార్థన చేద్దాం. ప్రేమ పూర్ణుడమైనటువంటి మా తండ్రి, దయగలిగినటువంటి మా దేవ, నాన్న మీకు వందనాలు చెల్లిస్తున్నా. చెప్పబడిన అద్భుతమైన అమూల్యమైన మాటలు మందరి హృదయములు ఫలింప చేయాలని, ఎందరో ఈ మాటలు వింటున్నారో వారందరితో మీరు మాట్లాడి వారిని బలపరచాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఈ మాటలు విన్న వారందరికీ, సకలలోక పరిశుద్ధులకు దైవకృప సదా తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.